హలో వ్యూయర్స్, ఈరోజు మనం అమ్మవారికి మూడవ రోజు నైవేద్యంగా పెట్టే కొబ్బరి పాలన్నం ఎలా తయారు చేయాలో చూసేద్దాం. కొబ్బరి చిప్పల్ని ఓవర్ నైట్ అంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ నైఫ్తో ఇలా తీయగానే సాఫ్ట్ సాఫ్ట్గా కొబ్బరంతా బయటకు వచ్చేస్తుంది. ఈ కొబ్బరిని చక్కగా ముక్కలుగా కోసుకొని మిక్సీలో వేసి వాటర్ కూడా పోసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక బౌల్ పైన వైట్ క్లాత్ వేసుకొని ఈ కొబ్బరినంతా స్ట్రెయిన్ చేయడానికి బాగా మిక్సీ పట్టుకున్న కొబ్బరిని ఈ వైట్ క్లాత్లోకి వేసి పాలుని పిప్పుని సపరేట్ చేసుకోవాలి. ఇంకా ఎక్కువ మోతాదులో పాలు కావాలి అంటే ఈ పిప్పుని మళ్ళీ వేసుకొని ఇంకొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకొని మళ్ళీ స్ట్రెయిన్ చేసుకోవచ్చు. కుక్కర్ తీసుకొని ఒక కప్ రైస్ వేసుకొని బాగా శుభ్రంగా కడిగి ఒక కప్ రైస్కి 2 కప్పులు కొబ్బరి పాలు పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టి 2 విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకోండి. 2 చాలు, 2 కంటే ఎక్కువ వద్దు. ప్రెషర్ అంతా పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, రైస్ చక్కగా మనకి సరిపడా పదునుతో ఉంది. దీన్ని ఒకసారి చక్కగా కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మళ్ళీ చల్లారాకైతే సాల్ట్ త్వరగా కలవదు. వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటే రైస్లోకి చక్కగా కలిసిపోతుంది. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఇవి కొంచెం వేపు పట్టాక ఒక 8 నుంచి 10 జీడిపప్పు, చీరికలుగా కోసిన 2 పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక లాస్ట్లో చిటికెడు ఇంగువను కూడా వేసుకోండి. ఇంగువ అనేది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. చూడండి, చక్కగా ఫ్రై అయ్యాయి కదా. దీనిలో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇంకా సాల్ట్ అనేది సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే సరిపోయింది.
లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మన కొబ్బరి పాలన్నం రెడీ అయిపోయింది. ఇది కేవలం నైవేద్యాల్లోనే కాదండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. మీకు ఇంకా కావాలి అంటే పోపు వేసుకున్నప్పుడు దానిలో తరిగిన కొబ్బరి కూడా ఉంటే పచ్చి కొబ్బరి అది కూడా వేసుకోండి. నేను ఇక్కడ కొబ్బరి వేసుకోలేదు. కొబ్బరిని ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటే లాస్ట్లో పోపంతా ఫ్రై అయ్యాక కొబ్బరిని వేసుకొని ఒక 30 సెకండ్ల పాటు ఆ వేడి మీద వేగనిచ్చి రైస్లో కలిపేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్గా కొబ్బరి పాలన్నం రెడీ అయిపోయింది.